ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త బిగ్ షాకింగ్ న్యూస్. ఈ నెల జీతాలు రద్దు చేస్తున్న ప్రభుత్వం కేవలం వీరికి మాత్రమే. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటటువంటి వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలు ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రజా సంక్షేమ భాగం అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు భారీ షాక్ని అయితే తీసుకొని రావడం జరుగుతుంది. ఆధార్ కార్డ్ అదేవిధంగా ఫోన్ నంబర్లను ఆన్లైన్ పోర్టల్లో ఎవరైతే నమోదు చేయలేదో వారందరికీ ఈ నెల జీతాలు ఆపుతారని ఆర్థిక శాఖ హెచ్చరించడం అయితే జరిగింది. ప్రతి నెల 10వ తేదీ వరకు ఆధార్ నంబర్ అదేవిధంగా ఫోన్ నంబర్ కానీ ఈ రెండు ఆన్లైన్ పోర్టల్లో అమలు చేయాల్సి ఉంటుంది. ఎవరు కూడా ఆన్లైన్ పోర్టల్లో ఎవరైతే నమోదు చేయలేదో వారందరికీ ఈ నెల జీతాలు ఆపుతారని ఆర్థిక శాఖ హెచ్చరించడం అయితే జరిగింది. అయితే ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలలో జరుగుతున్న అవకతవకలను అరికట్టాలనే సదుద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఈ నిబంధనను తీసుకొని వచ్చిన ప్రభుత్వ ఉద్యోగులు మాత్రం దీనిపైన చాలా నిస్వార్థంగా పనిచేయకుండా చాలామంది కూడా నమోదు చేయకపోవడం పట్ల ఆర్థిక శాఖ ఈ సమాచారం తీసుకున్నట్లు సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా 5.21 లక్షల మంది ప్రభుత్వ రెగ్యులర్ ఉద్యోగులలో కేవలం 2,22,000 మంది మాత్రమే నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా 4,93,000 ఒప్పంద ఉద్యోగులలో కేవలం 2,74,000 మంది మాత్రమే నమోదు చేయడం జరిగింది. మరి మిగతా నమోదు చేయని వారికి ప్రభుత్వం ఈ జీతాలను జమ చేయదు అని ఆర్థిక శాఖ హెచ్చరించింది. మరి మరొక రోజులు కూడా దీనికి సంబంధించి వెసులుబాటు కల్పిస్తుందా లేదా ఇప్పటి వరకే దీనిపైన నిర్ణయం ఫైనలైజ్ చేస్తుందా అనే దానిపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మరింత మంచి వీడియోతో మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.